ఏలూరు జిల్లా భీమడోలు శ్రీ వెంకటేశ్వర కళాశాలలోని విద్యార్థులకు రక్త పరీక్షలు నిర్వహించారు.
విద్యార్థుల్లో రక్తహీనత నివారణకు ఐరన్ మాత్రలు వాడాలని ఎంఎల్హెచ్పి why Nagadurga పిలుపునిచ్చారు. శుక్రవారం ఏలూరు జిల్లా భీమడోలు శ్రీ వెంకటేశ్వర కళాశాలలోని విద్యార్థులకు రక్త పరీక్షలు నిర్వహించారు. విద్యార్థులకు ఆరోగ్యకరమైన జీవన విధానం, ఐరన్ ఫుడ్పై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వైద్య సిబ్బంది నాగదుర్గ, మురళీకృష్ణ మాట్లాడుతూ విద్యార్థులు ఆరోగ్య పరిరక్షణకు, రక్తహీనత నిరోధానికి రక్త పరీక్షల ద్వారా హిమోగ్లోబిన్ పరీక్షలు నిర్వహిస్తున్నామని తెలిపారు. విద్యార్థులకు రక్త పరీక్షలు నిర్వహించి హిమోగ్లోబిన్ శాతాన్ని నమోదు చేసుకున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ బొమ్ము రవికుమార్, జూనియర్ కళాశాల principal Vanga Nageswararao, incharge principal Bhavani Singh, health assistant Muralikrishna, ASHA వర్కర్లు ఎం సరిత, సౌమ్య, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ప్రతి గురువారం ఇస్తామండి. తక్కువ ఉన్న వాళ్ళకి రెండు పూటలు వేసుకోమని చెప్తాము. అడల్ట్స్ అండ్ గర్ల్స్ కూడా ఐరన్ టాబ్లెట్స్ ఇస్తామండి. ఆకుకూరలు, తృణధాన్యాలు ఇవన్నీ ఎక్కువగా తీసుకోమని చెప్పామండి. ఈ కాలేజ్ తో పాటు మాకున్న అంగన్వాడీ సెంటర్స్, మాకున్న గవర్నమెంట్ స్కూల్స్ కూడా ప్రతి మూడు నెలలకు ఒకసారి హెచ్పి టెస్టులు చేస్తామండి. టాబ్లెట్స్ ఇస్తాము. ప్రతి వారం కూడా గురువారం టాబ్లెట్స్ అనేది వాళ్ళకి ఇస్తామండి. ప్రధానంగా ఈ కార్యక్రమం ఎందుకు చేపట్టారంటే ముఖ్యంగా హిమోగ్లోబిన్ తక్కువగా ఉన్న వాళ్ళకి రక్తహీనత పోగొట్టడానికి ఈ కార్యక్రమం చేపట్టారండి.
ప్రతి గురువారం అంగన్వాడీ స్కూల్స్కి స్కూల్స్కి కాలేజీకి వెళ్ళి ప్రోగ్రాంలో భాగంగా ఐఎఫ్ఏ ట్యాబ్లెట్లు మింగిస్తాము. ఆర్బిఎస్కే ప్రోగ్రాంలో భాగంగా మేము ప్రతి స్కూలు, అంగన్వాడీ సెంటర్లు, కాలేజెస్లో హెచ్బి టెస్ట్ చేస్తున్నాము. హెచ్బి టెస్ట్లో తక్కువగా ఉన్న వారికి ప్రతి ఒక్కరికి మళ్ళీ స్పెషల్ ట్రీట్మెంట్గా మళ్ళీ బిళ్ళలు మింగిస్తున్నాము. ఈ రక్తహీనత రాకుండా ప్రతి ఒక్కరు ఆకుకూరలు, చిక్కీలు వేసుకోవాలని చెప్తున్నాము. ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ హెచ్బి బాగుంటేనే ఆరోగ్యంగా ఉంటారని చెప్పి అందరినీ హెల్త్ ఎడ్యుకేషన్ ఇస్తున్నాము.